మెదక్ లోక్సభ బీజేపీ అభ్యర్థి రఘునందన్ రావు ఈరోజు ఆల్ ఆఫ్ సడన్గా చీఫ్ ఎలక్టరల్ ఆఫీసర్ని కలిశారు. ఏదో విజ్ఞప్తి కూడా చేశారు, ఏదో మెమోరాండం చూపించారు, ఏదో కంప్లైంట్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఏంటి ఆ కంప్లైంట్ వెనుకున్న కథ ఏంటి తెలుసుకుందాం. సరే, ఏంటి మీరు ఆల్ ఆఫ్ సడన్గా చీఫ్ ఎలక్టరల్ ఆఫీసర్ని కలిశారు, ఏం చెప్పారు, ఆ కాగితాల్లో ఏముంది, ఏం కంప్లైంట్ చేశారు?
బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న వెంకట్రామరెడ్డి అనే వ్యక్తి ఆరుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలతో కలిసి విచ్చలవిడిగా నియోజకవర్గంలో డబ్బులు పంపిణీ చేయడానికి ప్లాన్ చేస్తూ ఉన్నారని నేను SP Sangareddy, SP Medak, commissioner of police సిద్దిపేటకి రిపీటెడ్గా కంప్లైంట్ చేశాను. ప్రచారం జరుగుతున్న రోజుల్లో ఏ కంప్లైంట్ కూడా వాళ్ళు ప్రాపర్గా రెస్పాండ్ అవ్వలేదు. చివరికి 12th రోజు క్యాన్వాసింగ్ ముగిసిన రోజు రాత్రి ఒక ఫామ్ హౌస్లో ఒక 15 కార్లు ఉన్నాయి, డబ్బులు డిస్ట్రిబ్యూషన్ జరుగుతుందని రిపీటెడ్గా కంప్లైంట్ చేసినప్పటికీ మెదక్ ఎస్పీ గారు కానీ ఇతరత్ర అధికారులు కానీ స్పందించాల్సిన సమయంలో స్పందించకపోవడం వల్ల అన్ని కార్లు ఫామ్ హౌస్ నుంచి పోయాయి. ఒక కారును మాత్రం చేగుంట పోలీసులు సీజ్ చేసి దాంట్లో ఉన్నటువంటి వస్తువుల్ని వెరిఫై చేసినప్పుడు 27 కవర్లు దొరికాయి. ఆ కవర్ మీద ఏం రాసింది అంటే కవర్ మీద పోలింగ్ స్టేషన్ నెంబర్ రాసింది. ఉదాహరణకి 231 పోలింగ్ స్టేషన్, మండలం చేగుంట, ఊరు వడియారం, మేల్ ఓటర్స్ పురుష ఓటర్లు ఎంతమంది, ఎఫ్ ఓటర్స్ ఫీమేల్ ఓటర్స్ ఎంతమంది, టోటల్ ఓటర్స్ ఎంతమంది, దీంట్లో 80% అంటే ఎంతమంది అవుతారు, వాళ్ళకి 500 రూపాయల చొప్పున లెక్క పెడితే ఎంత అవుతాయి. ఇట్లా మొత్తం 27 బూతులలో ఏ ఏ ఊర్లో ఎన్నెన్ని డబ్బులు పంచాలని కేటగిరికల్గా కవర్లలో పెట్టి పంపిస్తూ బూత్ వైజ్గా డిస్ట్రిబ్యూషన్ జరిగింది రాత్రంతా. దీన్ని ఆపాల్సినటువంటి పోలీస్ యంత్రాంగం నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరించడం వల్ల ఒక్క ఎస్ఐ రియాక్ట్ అయితేనే 27 కవర్లు దొరికినాయి. ఒక 27 పోలింగ్ స్టేషన్స్ సంబంధించిన డబ్బులు రికవర్ అయినాయి. మిగతా 2098 బూతులలో అంతటా ఆరుగురు ఎమ్మెల్యేలు పోలీస్ అధికారులతోటి మరి మేనేజ్ చేసినారా, ఇంకా వాళ్ళ గవర్నమెంట్ ఉందని పోలీసు వాళ్ళు భయపెట్టినారా నాకు తెలియదు. కానీ డబ్బులు విచ్చలవిడిగా పంపిణీ చేయడం జరిగింది. అందుకని దొరికిన 88,43,000 రూపాయల్ని వీటిని అభ్యర్థి ఖర్చులో రాసి అభ్యర్థిని డిస్క్వాలిఫై చేయమని చెప్పి నేను ఈరోజు ఎఫ్ఐఆర్, పంచనామా కాపీ ఇవన్నీ తీసుకొని వచ్చి ఎన్నికల సంఘం ప్రధాన అధికారి తెలంగాణ గారిని కలవడం జరిగింది. అప్రాప్రియేట్గా రియాక్ట్ అవుతారని ఆశపడతా ఉన్నాం. వారు రియాక్ట్ అవ్వకపోతే definitely we will go for the further steps.
Police శాఖను ఎందుకు అప్రోచ్ కాలేకపోతున్నారు మీరు?
పోలీసుని అప్రోచ్ అయ్యాం కదా, పోలీసుని అప్రోచ్ అయ్యాం, గొడవ పడ్డాం, పలానా ఇంట్లో డబ్బులు ఉన్నాయని చెప్పాం, పలానా ఫామ్ హౌస్లో ఉన్నాయని చెప్పాం, ఆ ఫామ్ హౌస్ సీసీటీవీని తీసుకురండి అని చెప్పాం, ఆ ఫామ్ హౌస్కి వచ్చిన కార్ల నెంబర్లు తీసుకోమని చెప్పాం, వాళ్ళ వ్యక్తుల్ని తీసుకోమన్నాం. టెక్నాలజీ పెరిగింది, టవర్ లొకేషన్ తీసుకుంటే ఆ ఫామ్ హౌస్లో ఎంతమంది ఉన్నారు, ఎంతసేపు ఉన్నారు దొరుకుతుంది, వాళ్ళందరినీ ముద్దాయిలు చేయండి అని చెప్పాం. ఇక్కడ దొరికినటువంటి A1, A2, A3లు చెప్పారు. మాకు రాజిరెడ్డి అనేటువంటి వ్యక్తి డబ్బులు ఇచ్చాడు, ఒక మాకే కాదు మాలాగా ఇంకా కొంతమందికి ఇచ్చాడని పేర్లు చెప్పారు. వాళ్ళు ఎవరిని పోలీస్ స్టేషన్కి పిలుస్తలేరు, వాళ్ళు ఎవరిని ఇన్వెస్టిగేషన్ చేస్తలేరు. పోలీసులు ఇంకా గాఢ నిద్రలో ఉన్నారు కాబట్టి తప్పనిసరి పరిస్థితులలో ఎలక్షన్ కమిషన్ని ఈరోజు అప్రోచ్ అవ్వడం జరిగింది.
జనరల్గా కోడ్ ఆఫ్ కండక్ట్ అమల్లో ఉన్నంత వరకు ఇట్లాంటి వ్యవస్థ అంతా ఎలక్షన్ కమిషన్ చేతిలో ఉంటుంది. వాళ్ళకేమన్నా సిఈసి సెంట్రల్ ఎలక్షన్ కమిషన్కి ఫిర్యాదు చేసే అవకాశం ఉందా?
ఈ కాపీని ఇప్పుడు ఏదైతే తెలంగాణ ఎన్నికల అధికారికి ఇచ్చిన కాపీ ఉందో దీన్నే మెయిల్ ద్వారా సిఈసికి పంపిస్తూ ఉన్నాం. అప్రాప్రియేట్ యాక్షన్ జరగాలని కోరుకుంటున్నాం. జరగకపోతే ఢిల్లీ వెళ్ళి వారిని కూడా కలిసి కంప్లైంట్ ఇస్తాం.
ఫైనల్గా మీ డిమాండ్ ఏంటి మీ ప్రత్యర్థి మీద?
ఆయన నేను ప్రత్యర్థిగా ఎప్పుడు భావిస్తలేను. అన్ని రాజకీయ వ్యభిచారి. ఆయన డబ్బులు పంచి ఎన్నికలు గెలవాలనుకుంటాడు. 2023లో కూడా కాలు మొక్కి ఎమ్మెల్సీ అయిన దానికి రుణం తీర్చుకోవడానికి డబ్బులు బీఆర్ఎస్ పార్టీ తరఫున పోలీసు వాళ్ళ వాహనాలలో డబ్బులు పంపించినటువంటి నేరస్తుడు అతను. ఎందుకు పోలీసు వాళ్ళు అరెస్ట్ చేస్తలేరో రేపు డీజీపీ గారిని కలిసి మాట్లాడతాం మేము దాని గురించి. ఆయన ఒక ముద్దాయి, ఆ కేసులో ముద్దాయి, ఈ కేసులో ముద్దాయి, అన్నింటిలో ముద్దాయి. అట్లాంటి ఆర్థిక నేరగాళ్ళని ఎంకరేజ్ చేస్తే భవిష్యత్తులో రాజకీయాలు అనేవి కలుషితం అయిపోతాయనేది నేను ఇస్తున్నటువంటి ఫిర్యాదు యొక్క సారాంశం. Thank you.
Thank you sir. అది పరిస్థితి. మెదక్ లోక్సభ స్థానంలో డబ్బులు యథేచ్ఛగా పంచారు. ఇది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన లోక్సభ అభ్యర్థి వెంకట్రామరెడ్డి. అందుకు ఆధారాలను కూడా ఈరోజు సేకరించాము. ఎలక్షన్ కమిషన్కి, తెలంగాణ ఎలక్షన్ కమిషన్కి ఫిర్యాదు చేశాము. ఇక్కడ కనుక సరైన చర్యలు తీసుకోకపోతే సెంట్రల్ ఎలక్షన్ కమిషన్కి ఫిర్యాదు చేస్తాము. ఈ టోటల్ ఎపిసోడ్లో పోలీసులు ప్రేక్షక పాత్ర వహించడం ఇది సహించరాని విషయం అనే అంశాన్ని బీజేపీ లోక్సభ మెదక్ అభ్యర్థి రఘునందన్ రావు చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, హైదరాబాద్.